హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Chalaki Muchatlu. ఈరోజు వీడియోలో మీ అందరికీ చాలా ఫేవరెట్ అయిన బండి మీద దొరికే పుల్లట్ల రెసిపీ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, సాఫ్ట్ అండ్ స్పంజీగా సూపర్గా ఉంటుంది అనమాట. తక్కువ ఇంగ్రీడియంట్స్తో సూపర్ టేస్ట్ వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకోండి. అందులో 250 గ్రామ్స్ రైస్ వేసుకోవాలి. రేషన్ రైస్ యూజ్ చేస్తున్నాను నేను ఇక్కడ. అలాగే 1 టీ స్పూన్ మెంతులు వేసేసి 3-4 టైమ్స్ రైస్ని బాగా రబ్ చేసుకుంటూ వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ అటుకులు తీసుకుంటున్నాను. అటుకులు కూడా మీరు అందులో వేసి వాష్ చేసుకోవచ్చు, బట్ మనం అంతా రబ్ చేస్తుంటే అది ఇంకా సాఫ్ట్ అయిపోద్ది అని చెప్పి నేను విడిగా వేసుకొని వాష్ చేసుకున్నానండి. ఇప్పుడైతే ఆ అటుకులను కూడా అందులో వేసేసుకొని హాఫ్ గ్లాస్ కర్డ్ అలాగే హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఫుల్ గ్లాస్ కర్డ్ కూడా యూజ్ చేయొచ్చు, వాటర్ స్కిప్ చేసేసి. ఇప్పుడు ఈ రైస్ని 8 అవర్స్ పాటు సోక్ చేసుకోవాలండి, లేదా ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. 8 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. కర్డ్ అండ్ వాటర్ని రైస్ చాలా బాగా అబ్జర్వ్ చేసింది. ఇప్పుడు ఈ సోక్ అయిన రైస్ని మిక్సీ జారులోకి వేసుకొని ఫైన్గా, మీకు ఎంత వీలైతే అంత ఫైన్గా స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఉండాలన్నమాట. బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది చాలా స్మూత్గా ఉండాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ని కూడా మీరు ఓవర్ నైట్ ఫర్మెంట్ చేయాలండి. మినిమం 8 అవర్స్ పాటు ఫర్మెంట్ చేసుకోవాలన్నమాట. 8 అవర్స్ తర్వాత చూస్తున్నారు కదా, పిండి అనేది ఇలా పులిసింది. ఇప్పుడు ఇందులో మీ రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా baking soda, 1 table spoon water వేసుకొని బాగా కలిపేసుకోవాలి. బ్యాటర్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పుల్లట్లు అయితే వేసుకుందాం. స్టవ్ మీద పెనం పెట్టి వేడైన తర్వాత 1.5 గరిట బ్యాటర్ వేసేసి, మీరేమి అంటే ప్రెస్ చేయొద్దండి, జస్ట్ అలా వేసి వదిలేసేయండి. ఈ పుల్లట్లు అనేవి లో టు మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. మనకి ఇలాగా చూసారు కదా, పైన ఇలా హోల్స్ వస్తున్నప్పుడు ఇప్పుడు లిడ్ పెట్టేసేయండి. లిడ్ పెట్టేస్తే పైన కూడా కుక్ అవుతుంది. అండ్ మీరు సెకండ్ వైపుకి టర్న్ చేయాల్సిన అవసరం లేదు, కావాలి అంటే టర్న్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఆయిల్ కూడా స్కిప్ చేయొచ్చు, ఆయిల్ వేయకపోయినా బాగానే వస్తుంది దోశ, అస్సలు స్టిక్ అవ్వకుండా వస్తుందండి. చూసారు కదా, మన పుల్లట్లు అనేది రెడీ అయిపోయిందండి. ఇలాగే అన్ని పుల్లట్లు కూడా ప్రిపేర్ చేసేసుకోవాలి. చూస్తుంటే ఎంత సాఫ్ట్గా ఉందో కదండి పుల్లట్లు, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఇలాగే అన్ని పుల్లట్లు వేసేసుకోండి.
చక్కగా కొబ్బరి చట్నీ లేదా ఏదైనా పల్లీ చట్నీ, టొమాటో చట్నీ, ఏ చట్నీతో అయినా సర్వ్ చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టారంటే ఫిదా అయిపోతారు. నచ్చిందా రెసిపీ? మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని అయితే నాకు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం చలాకీ ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.